చప్పట్లు. అది మధ్యలో మార్చొద్దు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ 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 కోండ కోయ్. ఆ మధ్యలో ఒక ముసలి భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయ్ కోయ్ అనబోయి కోండి కోయ్ అన్నాడు. చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ నెట్ల దీకమో నెట్ల దీకమో జాంజగుయేసు
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఓ మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచగండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచగండ్రో కుర్రో అని దెబ్బలు కొట్టబాకు. అది ఆనికిపోతుంది అనుకుంటున్నానా, అది దానికి ఆనికిపోతుంది అనుకుంటా. అప్పుడు అక్కడ రావట్లేదు, కొద్దిగా పైకెత్తండి. మరియు అవును ఏం లేదు, నా భయం నాది. ఆ మధ్య అమలాపురం మీటింగ్ వెళ్తే ఒక ముసలమ్మకి చెవులు వినపడవంట. ఆమెను తీసుకొచ్చి కుర్చీ వేసి ఆ బాక్స్ పక్కన కూర్చోపెట్టారు. దాంట్లో కొన్ని రిధాన్స్ ఉన్నాయి. ఏంటంటే డిష్ అన్నాడు అంతే, ముసలమ్మ పడిపోయింది. మేము పడిపోయింది అనుకున్నాం. ఎవరికైనా ముసలిగా ఏదైనా జరిగితే మా సంబంధం లేదు. చప్పట్లు. కోయారే కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ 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 కోండు కోయ్ కోయ్ కోయ్. ఏయ్ బండి బంధూరే భయ్య బండి బంధూరే గొడిని జమారే భయ్య భజన జమారే యేసుజ ప్రభుణ్య దూకుని జమారే బండి బంధూరే భయ్య బండి బంధూరే గుడిని జమారే భయ్య భజన జమారే. హా సప్పళ్ళు కొట్టండి, మీరు సప్పళ్ళు కొట్టండి. ఏసు మర్యాదగా చేతులు పైకెత్తండి. ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని ప్రోత్సహించండి భక్తులారా. ఆ ముసల భక్తురాలు ఒక్క చెయ్యి ఎత్తింది. ఆ ఇష్టంగా చేతులు ఎత్తండి. నేను పాట పాడి ముగించేదాకా దింపొద్దు, ఈ పాటకు అర్థం చెప్తా మీకు నేను.
మా వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.